మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్ఎం ముజఫర్ అలీ ఖాన్ గారి మృతి ఈ కదిరి పట్టణానికి తీరని లోటు. ప్రధానంగా ముజఫర్ గారు చైర్మన్గా ఉన్న కాలంలో కదిరి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో చాలా అభివృద్ధి చేశారు. మురుగునీటి కాలువలు అయితేనేమి, వీధి దీపాలు అయితేనేమి, రోడ్లు, సిమెంట్ రోడ్లు, వీధులు చాలా వరకు బాగా డెవలప్ చేశారు. అప్పుడు అప్పటి ఎమ్మెల్యే రసూల్ సాబ్ గారు కూడా బాగా కోఆపరేట్ చేసి కదిరి పట్టణం అభివృద్ధి కోసం చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి ముజఫర్ అలీ గారి హయాంలో జరిగిన పనులు ఎప్పుడు కూడా ఎవరి హయాంలో కూడా జరగలేదు. ఇది వాస్తవం. రాజకీయంగా మాకు విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఎవరు చేసిన అభివృద్ధిని మనం మెచ్చుకోవడంలో తప్పు లేదు. ప్రధానంగా వారి తండ్రి గారైనటువంటి దివంగత మాజీ మంత్రి గారు, మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు మున్సిపల్ చైర్మన్ అయినారు నిజాం అలీ గారు. వారి గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిజాం అలీ గారు అవిభక్త కమ్యూనిస్టు పార్టీలో ఆయనతో పాటు మా తండ్రి గారు దివంగత రాజా సాబ్, చాలామంది ఆయనతో అందరూ కలిసి పనిచేశారు. మరి ఆయన ఆ కాలంలో వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులన్నీ ఉద్యమాల కోసము, ఉద్యమాలు ఈయన ఉండడం ఉండడం వల్ల చాలా వరకు ఆస్తులన్నీ కరిగిపోయాయి. మంత్రిగా చేసిన, ఎమ్మెల్యేగా చేసిన, రెండుసార్లు చైర్మన్ అయినా సొంత ఇల్లు అనేది లేని పరిస్థితి వాళ్ళకు ఉన్నది. మరి అదేవిధంగా ముజఫర్ అలీ కూడా ఆయన మున్సిపల్ చైర్మన్గా చేసినా కానీ ఇంతవరకు సొంత ఇల్లు లేదు. ఇప్పుడు ఏదో నిజాం అలీ కాలనీలో వాళ్ళ తండ్రి గారి ఇచ్చినట్టు బీడీ కార్మికులు ఇచ్చినట్టు కాలనీలో ఇండ్లు కట్టుకుంటున్నారు. మరి నిస్వార్థంగా తండ్రి కొడుకులు చేసిన సేవలు ఈ పట్టణ ప్రజలు మర్చిపోరు. మరి ఆ విధంగా సేవలు చేయడం వల్ల నిజాం అలీ గారు ఇప్పటికి కూడా చాలామంది ఏదైనా పట్టణంలో సమస్య వచ్చినా, ఏమైనా గొడవలు జరిగినా, ఇంకోటి జరిగినా, ఎన్నికలు వచ్చినా చాలామంది మేధావులు, వృద్ధులు ఆయనతో ఆయనతో సేవలు పొందినవారు, ఆయన యొక్క సేవలు చూసిన వారు చాలామంది నిజాం అలీ గారిని తలుచుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ చీలిపోయిన తర్వాత జరిగిన ఎన్నికల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ గెలుచుకున్న ఏకైక చైర్మన్ స్థానం కదిరి పట్టణం, కదిరి మున్సిపాలిటీ స్థానం. అప్పుడు నిజాం అలీ గారు చైర్మన్గా ఎన్నికవడం జరిగింది. ఆయన రాష్ట్రంలోనే మొట్టమొదటి ఏకైక సిపిఐ పార్టీ తరఫున గెలిచినట్టు ఏకైక మున్సిపల్ చైర్మన్గా ప్రసిద్ధిగాంచారు. మరి వారి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మా యొక్క వారి కుటుంబానికి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాను.